ఆ రోజు మన అన్న గవర్నర్ మన ఎమ్మెల్యే గారు ఉండగానే కమిషనర్ గారికి మేము విన్నవించుకున్నాము. చెప్తే అప్పటికప్పుడు ఆయన సిబ్బందిని పిలిపించి దాన్ని వెంబడే కనుక్కోండి అన్నారు. అది ఏం చేశారు అన్నదైతే మా దాకా రాలేదు. అది ఒకటి. రెండోది, మనం 2009 నుంచి 2013 వరకు మన మున్సిపల్ ఆఫీస్లో పనిచేసే వర్కర్లు సికిందర్ భాయ్ అని ఒకరు, రెండోది అహ్మదాబాద్ అని ఒక ఇద్దరు ముస్లిం పిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి వచ్చిన వారే అన్ని విధాలు కష్టపడుతూ వర్కులు అంటే ఎలాంటి తేడా లేకుండా చేసుకుంటూ ఉన్నారట. మరి అటువంటి వాళ్ళకు పిఎఫ్లు మంచి చెడ్డ అన్ని మంజూరయ్యి అన్ని ఇదైనాక అటువంటి వాళ్ళను ఎవరి ప్రోద్బలంతో వాళ్ళని తొలగించడమైనది. ఎదిస్వామి అన్న వ్యక్తి మీద అతన్ని తీసుకొచ్చిన మనుషులు ఇక్కడ చేర్చుకోవడం అయినది. ఆ కుటుంబంలో ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయారు. ఆ కుటుంబాలు ఎన్నో సాధకాల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని ఆ కుటుంబాల వాళ్ళను ఇప్పుడు ఎవరినైతే చేర్చుకున్నారో వాళ్ళని తొలగించి ఆ కుటుంబాలలోని వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ఏమి అది ఒకటి. ఇంకొకటి కూడా ఏమంటే మేము వాటిలోకి వెళ్ళలేదు. ఇప్పుడు దాదాపు అందరికీ తెలిసి ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇన్నిటి మీద మాట్లాడుతున్నారు. ఒకప్పుడు సాటి కౌన్సిలర్కి అన్యాయం జరుగుతుంటే ఆ పొద్దు ఎవరు మాట్లాడడానికి లేవు, ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది. ఈ పొద్దు అందరూ రండి పోండి అనుకుంటున్నారు, అప్పుడు లేకపోయాయి. మేము మా వార్డు పరంగా మేము గెలిచి కష్టపడి కొన్ని ఎంతో లక్షలు ఖర్చు పెట్టాం, అవన్నీ కనపడలేదు. అన్నీ గెలిచి చేశాక మీరు వార్డులోకి వెళ్ళదండి, ఎవరో ఒక నియంత్రణ హైకమాండ్ ఒక ఆర్డర్ ఇచ్చింది. అప్పుడు దాని మీద మేము సైలెంట్ అయి కూర్చున్నాము. మరి అవన్నీ అట్లా అయిపోయాక మాకు ఏ సంబంధం లేకుండా మన ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ జరిగిన భూ కబ్జాల మీద మంచి చేసుకొని దాని మీద మీరు మున్సిపల్ సిబ్బందికి అప్పగించండి, మనం ఏమంటే మనం మున్సిపల్ దానికి రావాలి అని చెప్పేసి చెప్తుంది సారు. అది వాటి మీద ఏ సంబంధం లేని నా కుటుంబం మీద, నా భర్త మీద ఏమి ఇక్కడ ఎవరు అన్నారు, పీరా అనే వ్యక్తి మున్సిపల్ ఆఫీసర్ పనిచేసే వ్యక్తి మీడియా ముందు నా భర్తను అనవసరమైన మాటలు, ఎన్ని చెడ్డ చెడ్డ మాటలు తిట్టారు. ఏం సంబంధం ఉందని చెప్పేసి ఒక కౌన్సిలర్ భర్తను, కౌన్సిలర్ కుటుంబాన్ని ఆ విధంగా నిందించడానికి ఈ మున్సిపల్ ఆఫీసర్ పనిచేస్తున్న వ్యక్తి అటువంటి విషయాలలో దూరొచ్చా? దూరినా నా కుటుంబాన్ని దూషించడానికి నేను అక్కడ వెళ్తున్నానా లేదా? నా కుటుంబం నడుస్తుందా లేదా? నాకు ఎవరు ఆదేశించారు? మరి ఇవన్నీ తెలియవా ఎవరికి? ఆ పొద్దు కళ్ళు కనపడలేదా? ఏమి ఎందుకు కానీ ఆ పని చేయలేదు? ఈ పొద్దు ఇన్నిటి మీద వస్తున్నాయి, ఎందుకు నాకు న్యాయం జరగలేదు? అప్పుడు ఇప్పుడు వరకు కూడా జరగలేదు. ఇప్పుడు నాకు యాక్షన్ తీసుకొని పీరా అన్న వ్యక్తిని తొలగించాలి, ఆ ఇద్దరు కుటుంబం తీసేసిన ఆ ఇద్దరిని సిబ్బందిని మళ్ళీ మనం దీన్ని మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళ ఆ కుటుంబ వ్యక్తులు కొనసాగించాలి. ఇవి జరగంటే నేను మాత్రం నిరాహార దీక్ష కూర్చుంటాను ఇక్కడ. నేను కంపల్సరీగా దీని మీద ఇప్పుడిప్పుడే నాకు వివరణ ఇవ్వండి, ఎందుకంటే మన సార్ గారు కూడా వచ్చారు, ఎమ్మెల్యే సారు, ఆయన ముందే నేను చెప్పుకోవాలి కాబట్టి ఈ విషయమే చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి మీకు చెప్తున్నాను చూడండి, దీని మీద నాకు వివరణ ఇస్తేనే ఈ పొద్దు నేను కూడా బయటకు వెళ్తాను, లేదంటే నేను కూడా బయటకు వెళ్ళాను, ఇక్కడే ఉండాలి, ఇక్కడే దీని మీద తీసుకుంటాను.
ఎందుకు పోతున్నాడు? వాళ్ళకంటే పరిధులు ఉండవా? ఉన్న పరిధులను తొలగిస్తారు, లేని వాటిని చేర్చుకుంటారు. అంటే ఎవరు గొప్ప అయితే వాడు నియంత, వాడి పరిపాలన ఇష్టానుసారం ఏమైనా చేయొచ్చు. ఇంకొకరు చేస్తే తప్పు, మనం చేస్తే తప్పు, ఏమి అవతల వాడు చేస్తే రైటు. ఆ విన్న అది ఉన్నది. దాన్ని ఈ పొద్దు అందరికీ సమపాలన చేయండి. ఇప్పటికిప్పుడు నాకు ఆ విషయం మీద వివరణ కావాలి. వివరణ ఇస్తేనే నీకు ఈ పొద్దు నేను బయటకు వెళ్ళడానికి, లేకుంటే నేను కూడా ఇక్కడే కూర్చుంటా. వాళ్ళని తొలగించే తీరాలి. బీరా అన్న వ్యక్తి ఉండకూడదు.
సభకు నమస్కారం అండి.